రేపే శనివారం, అలానే trayodasi. శనివారం ఆషాఢమాసంతో త్రయోదశితో కలిసి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రోజు. సహజంగా shani trayodasi అంటే శనిదేవునికి చాలా ఇష్టం. ఈ shani trayodasi రోజున కేవలం ఈ ఒక్క చెట్టుని తాకి వస్తే చాలు, మీకున్నటువంటి జన్మ జన్మాల shani దోషం, shani ప్రభావాలు అన్నీ తొలగిపోయి అదృష్టవంతులు రాజయోగం పడుతుంది, అదృష్టవంతులుగా మారుతారు. మీ జాతకంలో ఎంతటి దరిద్ర బాధలు అనుభవిస్తున్నా, మీ జాతకంలో శనీశ్వరుని అనుగ్రహం లేక బాధపడుతున్నా, shani గ్రహాలు, shani యొక్క దుష్ట ప్రభావంతో ఎవరైతే అష్టకష్టాలు పడుతున్నారో అలాంటి వారు కేవలం రేపు ఈ చెట్టుని తాకి రండి, సరిపోతుంది. చెట్టుని తాకడం వల్ల మన కష్టాలు తీరుతాయా అంటే ఖచ్చితంగా తీరుతాయి. ఎందుకు అంటే మనము మన భారతీయ భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను పూజించే సంస్కృతి ఉంది. భారతీయులను చెట్లను దైవంతో సమానంగా భావిస్తూ ఉంటారు. కొన్ని రకాల చెట్లు అనేవి మన కష్టాలను దూరం చేస్తూ ఉంటాయని నమ్ముతూ ఉంటాము. అందులో ముఖ్యంగా ముందుగా వచ్చేది తులసి చెట్టు. ఈ తులసి చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. కేవలం తులసి చెట్టు మాత్రమే దైవ వృక్షం కాదు. అంటే తులసి చెట్టు దైవ వృక్షమే, కానీ ఆ చెట్టుతో పాటు మరికొన్ని చెట్లు కూడా దైవ వృక్షాలు ఉన్నాయి. కానీ వాటిపైన మనకు అవగాహన అంతంత మాత్రంగా మాత్రమే ఉంటుంది. కాబట్టి చెట్లపైన అవగాహన పెంచుకోవడం మరింత మంచిది. ఎందుకంటే ప్రకృతిలో మరెన్నో చెట్లు ఔషధ గుణాలకి, ఇంకెన్నో చెట్లు దైవ వృక్షాలుగా ఉన్నాయి. కొన్ని చెట్లల్లో కాడల నుండి వేర్ల వరకు కూడా దైవశక్తి అనేది ఉంటుంది. ముఖ్యంగా మన భారతీయులు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేదా మనకు ఏదైనా తీరని కోరిక, ఉద్యోగ వ్యాపారంలో సమస్యలు ఉన్నట్టు అయితే కొన్ని చెట్లను ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాము. ఆ చెట్లను పూజించడం వల్ల మనకున్నటువంటి దరిద్రం, అదేవిధంగా మన పనిలో ఆటంకం తొలగిపోతుంది అని నమ్ముతూ ఉంటాము. ఖచ్చితంగా ప్రకృతిలో ఎన్నో రకాల చెట్లు అనేవి ఉన్నాయి. అవి దైవ వృక్షాలుగా భావించబడతాయి. శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఆ చెట్లకి ఎంతో మంచి ఔషధ గుణాలు ఉంటాయని ప్రూఫ్ చేయబడుతుంది. కొన్ని చెట్లు అనేవి మనకున్నటువంటి చెడును లాగేసుకుంటూ ఉంటాయి. మనకు తెలియకుండానే ఎన్నో దుష్ట శక్తులు మన చుట్టూ ఉంటూనే మన ఇంట్లో అనేక రకాల సమస్యలను తెస్తూ ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడాలి అంటే మనం రేపు shani trayodasi రోజున ఈ చెట్టుని thakite chalu, మనకు అనేక రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎంత జాగ్రత్తగా ఉండి మనం మన విధులను నిర్వర్తించినా సరే అప్పటికీ కూడా మన జీవితంలో కష్టాలు తప్పవు. నేను అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉన్నాను, అయినా ఇన్ని సమస్యలు అని అనుకుంటూ ఉంటాము. ఆ సమస్యలకి కారణం మన జాతకంలో ఉన్న దోషాలు కావచ్చు, అదేవిధంగా మన చె మన చుట్టూ ఉన్నటువంటి చెడు నెగిటివ్ ఎనర్జీ కావచ్చు. మరి ఆ దుష్టశక్తి ప్రభావాన్ని, నెగిటివ్ ఎనర్జీని, జాతక దోషాలను కూడా మార్చుకోగల శక్తి రేపు శనివారంతో కలిసి వస్తున్న trayodasi రోజు e chettuni తాకండి, సరిపోతుంది. చెట్టుని తాకడం వల్ల అంతటి శక్తి ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. దీనికి ఉదాహరణ మనం దసరా అంటే విజయదశమి రోజున జమ్మి చెట్టుకి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే జమ్మి చెట్టుని పూజించడం వల్ల ముఖ్యమైన తిథి వారాల్లో అది కూడా విజయదశమి రోజునే జమ్మి చెట్టుని పూజిస్తూ ఉంటాము. అలా జమ్మి చెట్టుని పూజించడం వల్ల మన ఏ పనిలో అయినా సరే ఆటంకాలు తొలగిపోయి విజయం కలగాలి అని విజయదశమి రోజున జమ్మి చెట్టుని పూజిస్తూ ఉంటాము. అదేవిధంగా ఆ జమ్మి చెట్టుని విజయదశమి రోజున ఎందుకు పూజిస్తాము అంటే పాండవులు యుద్ధంలోకి వెళ్ళేటప్పుడు జమ్మి చెట్టుకి నమస్కరించి జమ్మి చెట్టు పైన పెట్టిన ఆయుధాలను తీసుకొని వెళ్ళి విజయం సాధించారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే జమ్మి చెట్టుకి అంతటి ప్రాముఖ్యత. అదేవిధంగా రేపు shani trayodasi సందర్భంగా ఏ చెట్టుని తాకితే మనకున్నటువంటి సమస్త దరిద్ర బాధలు పోయి అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుందో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. శాస్త్రపరంగా రావి చెట్టుకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. ఈ రావి చెట్టులో శనిదేవుడు, ఆంజనేయ స్వామి, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇలా సకల దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. ఎంతోమందికి స్థానాన్ని ఇచ్చిన ఈ రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. రావి చెట్టు ఆకులపైన దీపాన్ని వెలిగించిన సమస్త బాధలు తొలగిపోయి ఐశ్వర్య యోగం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. ముఖ్యంగా కొన్ని వారాలు, కొన్ని తిథి నక్షత్రాలలో చెట్టు అనేది చాలా యాక్టివేట్ అవుతుంది. చెట్టులో ఉన్నటువంటి శక్తులు మరింత అధికం అవుతాయి. ఆ చెట్టులో ఉన్నటువంటి దైవశక్తి మనలో ఉన్నటువంటి చెడుని, దరిద్రాన్ని, జాతక దోషాన్ని లాగేసుకొని మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ని ఇస్తాయి. మనలో ఉన్న నెగిటివిటీని లాగేసుకుంటుంది. మన యొక్క ఆలోచనలు పాజిటివ్ వైపు మళ్లించేలా చేస్తుంది. ఆగిపోయిన పనిలో విజయం కలిగే విధంగా చూస్తుంది. మన జాతక చక్రాలు ఎక్కడైతే స్టక్ అయిపోయాయో అవన్నీ కూడా నార్మల్గా తిరిగి మన జాతకంలో రాజయోగం పట్టే విధంగా చూస్తుంది. ఈ రావి చెట్టు అనేది పవిత్రమైనది. ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో అద్భుతమైనదిగా పరిగణించబడింది. అత్యధికంగా మానవ జీవికి కావలసినటువంటి ఆక్సిజన్ని అందించి మనలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ని అంటే చెడు గాలిని తీసుకుంటుంది.
కాబట్టి ఈ రావి చెట్టు దగ్గరికి వెళ్ళడమే పాజిటివిటీ. మనలో ఉన్నటువంటి నెగిటివిటీని తొలగించి పాజిటివ్ని అందిస్తుంది. ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. రావి చెట్టు దగ్గరికి వెళ్ళడం వల్ల మనకు ఆరోగ్యం బాగుంటుంది. మనలో ఉన్న చెడు గాలి మొత్తం కూడా ఆ రావి చెట్టు గ్రహిస్తుంది. అదేవిధంగా మన చుట్టూ ఉన్నటువంటి మనకు తెలియని దుష్ట శక్తుల ప్రభావం కూడా ఆ రావి చెట్టు అనేది లాగేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా రేపు శనివారం ప్లస్ త్రయోదశితో కలిసి వస్తున్నటువంటి రోజు. ఈ అద్భుతమైన రోజున ఆ రావి చెట్టులో ఉండే కొన్ని దైవ శక్తులు అనేవి ఎక్కువగా యాక్టివేట్ అవుతాయి. కాబట్టి మనం రావి చెట్టుని shani trayodasi రోజున తాకడం వల్ల మనకున్నటువంటి సమస్త దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్య యోగం పడుతుంది. అంతేకాకుండా దిష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి చెడు దోషాలు, పీడాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సమస్త దరిద్రమంతా తొలగిపోతుంది. ఎన్నో ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్నటువంటి శని ప్రభావం కూడా పోతుంది. ఈ రావి చెట్టులో శనిదేవుడు కూడా కొలువై ఉంటాడు అని శాస్త్రం చెబుతుంది. అందుకే రేపు శనివారంతో కలిసి వచ్చిన trayodasi అంటే శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. మరి ఈ రోజున ఈ చెట్టుని తాకడం వల్ల ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు తీరిపోతాయి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ రావి చెట్టు దగ్గరికి వెళ్ళడం వల్ల నష్టం ఏమీ లేదు. మీలో ఉన్నటువంటి చెడుని గ్రహిస్తుంది తప్ప మీకు ఎలాంటి హాని మాత్రం కలగదు. రావి చెట్టు శాస్త్రపరంగా, సైన్స్ పరంగా రెండింటికి కూడా ఎంతో మేలు జరిపిస్తుంది అని శాస్త్రం మరియు సైన్స్ తెలుపుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.